ఈ తాటి మట్టలు ఏవైతే ఉన్నాయో ఇవైతే మన నెల్లూరులో ఎక్కడ చూసినా రోడ్ సైడ్ అంతా కూడా కనిపిస్తూ ఉందన్నమాట.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.
Hi hello నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే నెల్లూరు మినీ బైపాస్ రోడ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సంక్రాంతి అసలు మామూలుగా జరగట్లేదు. షాపింగ్ కానివ్వచ్చు, ఈ ఫెస్టివల్కి సంబంధించిన ఐటమ్స్ కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా హడావిడిగా ఉంది మన నెల్లూరు అయితే. సో ఇందులో భాగంగా ప్రజెంట్ మనమైతే మినీ బైపాస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ తాటి మట్టలు ఏవైతే ఉన్నాయో ఇవైతే మన నెల్లూరులో ఎక్కడ చూసినా రోడ్ సైడ్ అంతా కూడా కనిపిస్తూ ఉందన్నమాట. సో ప్రజెంట్ ఎక్కడ చూసినా కానీ మన నెల్లూరులో కూడా రోడ్ సైడ్ అంతా కూడా ఈ తాటాకు మట్టలు ఏవైతే ఉన్నాయో ఎన్ని పెట్టి సేల్ చేస్తూ ఉంటారనమాట. గురించి పూర్తి డీటెయిల్స్ అయితే వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
అన్న మీ పేరు?
నా పేరు చెన్నయ్య అన్న.
ఏ ఊరు?
మాది గాజుల దిన్ని అన్న, ఎడలూరు మండలం గాజుల దిన్ని
అన్న మామూలుగా భోగి అనగానే ఓన్లీ తాటాకు మాత్రమే కాల్చచ్చా, లేకపోతే ఏమైనా కాల్చచ్చా?
అన్న. మా పల్లెటూరులో అయితే మా మోట్లు అవన్నీ వేసి బాగా పెద్ద మంటగా వేస్తారు. ఈ టౌన్లో ఏంటంటే మోట్లు రావు కాబట్టి తాటే తెచ్చి భోగి వేస్తారు సార్.
అంటే మామూలుగా ఈ భోగి అనగానే దాదాపుగా టౌన్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ తాటాకులు మాత్రమే కొనుక్కుంటూ ఉంటారు అనమాట. అంటే ఎంత ఉంటాయి అన్న ప్రైస్ ఇవి?
ఈ 100 రూపాయలు లేదా 200, 300 దాకా ఉంటాయన్న.
రేటు అంటే ఆకులు లెక్కన?
ఆకులు లెక్క. ఆకులు 100కి 5 ఆకులు లేదా 6 ఆకులు ఇస్తాను.
అంటే 100కి ఎన్ని? 250 రూపాయలు అన్నారు. 250 అంటే ఒక సెట్ అది
12 ఆకులు వచ్చి 250.
250 రూపాయలు.
250 అయితే మాకు గిట్టుబాటు అవద్దన్న. ఎందుకంటే అక్కడ కూలీలు, ఆటో, ఈ ట్రాక్టర్ల బాడుగులు, మాకు ఇక్కడికి వచ్చేటప్పుడు కూలీలు, మా తిండి అవన్నీ చూసుకున్నప్పుడు సరిపోతుంది అన్న.
అంటే నార్మల్గా ఈ తాటాకులు చినక్కుండా అట్టే తీసుకురావాలా, లేకపోతే చిన్నగా పర్వాలేదా?
ఈ చిన్న ఇబ్బంది లేదు, అవి మంట వేసాయి కాబట్టి ఇబ్బంది లేదు. అదే ఇంటికైతే చిన్నకూడదు, తాడే మంట వేసాయి కాబట్టి చిన్నకుండా చినిగినా ఇబ్బంది ఉండదు.
ఓకే, అక్కడి నుంచి దేంట్లో తీసుకొస్తారన్న మీరు?
మేము ట్రాక్టర్లో తీసుకొస్తాం అన్న.
ట్రాక్టర్లో.
ట్రాక్టర్ బాడుగుస్తాం ఖచ్చితంగా 5,000 బాడుగు ఇక్కడికి వచ్చే లోపల.
మళ్ళీ ట్రాక్టర్కి కూడా బాడీకి ఇవ్వాలా? ట్రాక్టర్కి బాడీ ఇవ్వాలా? అంటే మామూలుగా ఈ భోగి వరకు ఇది చేస్తారు, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్
నెక్స్ట్ నేను చేసేది అయితే మళ్ళీ బొమ్మలు, వినాయకుడి బొమ్మలు చేస్తాం సార్.
వినాయకుడి బొమ్మలు.
దానికి ఇక్కడే పెడతాం, ఇక్కడే పెట్టి అమ్ముకొని వెళ్ళిపోతాం.
అంటే వినాయకుడు సీజన్ ఉన్నప్పుడు, వినాయకుడు ఫెస్టివల్ ఉన్నప్పుడు బొమ్మలు చేసుకుంటూ ఉంటారు.
వినాయకుడి బొమ్మలు
మిగతా టైంలో ఇలాంటి చిన్న చిన్న చేసుకుంటూ ఉంటారు అనమాట.
చిన్న చిన్న వస్తే చిన్న చిన్న
ఏమన్నా లాభం ఉంటుందన్న దీంట్లో?
మనకు కూలిపాటుగా ఉంటుంది.
కూలీ డబ్బులు వచ్చేస్తాయి.
కూలి డబ్బులు ఒకరి కిందకి పోకుండా మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు దాదాపుగా ఎన్ని ఆకులు తీసుకొచ్చి ఉంటారు?
మేము 100 కట్టలు తీసుకొచ్చాను.
100 కట్టలు అంటే కట్టకి ఎన్ని?
12 ఆకులు ఉంటాయండి.
12 ఆకులు ఉంటాయి. 100 కట్టలు మొత్తం అయిపోతే మళ్ళీ
100 కట్టలు తీసుకొచ్చాను. అయిపోతే అయిపోయినట్టే సార్.
ఇంకంతేనా?
అయిపోయింది.
అంటే మామూలుగా ఇవన్నీ కూడా మనం సేకరించాలంటే ముందుగానే కట్ చేసి పెట్టుకొని ఉంటారా లేకపోతే ఎలాగన్నా?
వారం ముందు నుంచే కట్ చేసి ఉంటాం సార్. కట్ చేసి మడతొక్కి మోపులు కట్టాలి ఫస్ట్. అవన్నీ కూలీలు పడతాం సార్. అవన్నీ కూలీలు పెట్టుకొని అక్కడి నుంచి ట్రాక్టర్ చేసుకొని ట్రాక్టర్ నుంచి ఏడుకు తీస్తే లోపల 100 కట్టలకి నాకు 10,000 పడింది ఏడుకు చార. ఇంకా దాన్ని బట్టి మనం 250 వేసుకుంటే ఇంకో 2,000 3 ఒక 5,000 మనకు ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా ఇక్కడ ఒకటే పెట్టారా, మిగతా ఎక్కడ ఏమన్నా పెట్టున్నారా?
మేమైతే ఎక్కడ దొక్కలేదు దిగలేదు.
ప్రతిసారి పెడతారా?
ప్రతిసారి పెడతాం సార్.
ప్రతి సంవత్సరం ఖచ్చితంగా పెట్టాల్సిందేనా?
ప్రతి సంవత్సరం ఖచ్చితంగా పెడతాం సార్.
ఎందుకనట్ట అలవాటు అయిపోయిందా అట్ట?
ఏదో మా చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు నేర్పించింది, మేము అదే చేస్తున్నాము అంతే.
అంతేనా? అంటే మామూలుగా తాటి చెట్టులో కూడా ఆకు ఒకటే కాదనమాట, ఏవి కూడా అసలు పడేసే వస్తువు ఒక్కటి కూడా ఉండదు అంటారు.
ఈ తాటాకు అయిపోయింది సార్. ఇంకో నెలకి 1.5 నెలకి తాటికాయలు వస్తాయి. తాటికాయలు కూడా ఆ సెంటర్లో పెడతారు సార్. ఆ సెంటర్లో పెట్టి కంటిన్యూగా నెల 2 నెలలు ఉంటుంది. నెల 2 రోజులు అయితే రూపం ఉంటుంది.
అంటే తాటి చెట్టుని మీరు పూర్తిగా వాడుకుంటున్నారు.
వాడుతుంటాం ఖచ్చితంగా.
తాటాకులు కానివ్వచ్చు, మొద్దులు,
తాటాకు కానీ తాటి తేగలు కానీ, తేగలు కూడా
తేగలు కూడా అమ్ముతారా? తేగలు అమ్ముతారు, తాటాకులు అమ్ముతారు, ఇంకా మొద్దులు యూజ్ చేస్తారు.
తేగలు అమ్ముతాం, తాటాకు అమ్ముతాం.
మళ్ళీ దాంట్లో నుంచి తాడు కూడా వస్తుంది కదా, అంటే ఇప్పుడు మీరు మామూలుగా ఇట్లా కట్టుకోవడానికి నార కూడా
నార వస్తుంది, నార కూడా వస్తుంది. దాంతోనే నార కూడా వస్తుంది. దాంతో కట్టుకొని వచ్చేస్తాం.
అంతే. అంటే తాటి చెట్టులో కళ్ళు కూడా గీస్తారు కదా, మీది గీస్తారా మీరు?
కళ్ళు కూడా వస్తుంది. గీస్తాం.
అంటే తాటి చెట్టుని ఎలా వాడాలో పూర్తి స్థాయిలో వాడుతున్నాడు అన్న, అంతేనా?
అవునవును అవును.
సో చూశారు కదా, ఈ భోగికి మీరు ఆ టైర్స్ కానివ్వచ్చు, ప్లాస్టిక్ కానివ్వచ్చు, ఇవన్నీ కాల్చుకోకుండా తాటాకులు కానివ్వచ్చు, చెక్కలు కానివ్వచ్చు, ఇలాంటివి వేసుకొని హ్యాపీగా భోగి అయితే జరుపుకోండి. సో చూస్తున్నారు కదా ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్. సో చూస్తున్నారు కదా ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్ మీకు రావాలనుకుంటే వెంటనే యూట్యూబ్లో వెంటనే మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.